అండి. సో ప్రస్తుతం చూసుకోవచ్చు, మీకు ఈ చెట్టుకు అనేది మనకు తెల్లదోమ, పేనుబంక, పచ్చదోమ కావచ్చు, రసం పీల్చే పురుగుల ఉధృతి ఎంత ఉందో, సో దీనికోసం ఏ మందులు వాడాలనేది కూడా మనం ఈ వీడియోలో మీకు చెప్పడం జరుగుతుంది. కాబట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి. సో ఇలాంటి సమస్య కానీ మీకు కనిపించినప్పుడు మీరు ఒకసారి గమనించండి అన్నమాట. సో మీకు ఈ చూసుకోవచ్చు, తెల్లదోమ కానీ ఈ రసం పీల్చల ఉధృతి అనేది ఎంత ఎక్కువ కనిపిస్తుందో మీకు ఇంత చిట్కిని, ఇంత చిన్న ఆకు కూడా ఇంత ఉధృతి, ఇంత ఇది అటాక్ చేయడం అనేది జరిగిందన్నమాట. మీరు చూసుకోవచ్చు. సో ఈ సమస్యలు కానీ మీకు కనిపించినట్లయితే మాకు మార్కెట్లో మనకు యాక్టరా కానీ అపాచీ అనే ఒక మంచి ప్రోడక్ట్ దొరుకుతుంది. ఈ అపాచీలో రెండు రకాల టెక్నికల్ ఉంటుంది, ఫ్లోమికైడ్ ప్లస్ ఫిప్రోనిల్ అనే టెక్నికల్ ఉంటుంది. దీంతో మనకు తెల్లదోమ, పచ్చదోమ, పేనుబంక, రసం పీల్చే పురుగులు అన్నీ మనకు కంట్రోల్ అవ్వడం జరుగుతుంది అనమాట. సో ఇది కానీ మీరు వాడుకున్నట్లయితే మనకు ఎక్కువ రోజుల వరకు కూడా మన చైన్లో మనకు తెల్లదోమ, పచ్చదోమ అటాక్ అనేది కాదు. నెక్స్ట్ వచ్చేసి ఉన్నట్లయితే కూడా మనకు కంట్రోల్ అవుతుంది అనమాట. సో కాబట్టి మీరు అపాచీ లాంటి టెక్నికల్ ఉన్న లేకపోతే పోలీస్ లాంటి టెక్నికల్ ఉన్న మందులు వాడుకోండి. ఎక్కువ రోజుల వరకు మీకు ఈ తెల్లదోమ, పచ్చదోమ అటాక్ కాకుండా ఉంటుంది. అదేవిధంగా మనకు ఎక్కువ రోజులు రాకుండా కూడా ఉంటుంది అనమాట. సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి, మీ తోటి రైతులకు షేర్ చేయండి. ఇలాంటి ఇన్ఫర్మేషన్ మనం ప్రతిరోజు మన ఛానల్ ద్వారా మీకు అందిస్తూ ఉంటాము. జై హింద్.